ఘట్కేసర్ సర్కిల్ 6వ జోన్ పరిధిలో బీఆర్‌ఎస్ పార్టీ బూత్ కమిటీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. ఆర్యవైశ్య ఫంక్షన్ హాల్లో జరిగిన ఈ సమావేశానికి బీఆర్ఎస్ ఘట్కేసర్ సర్కిల్ అధ్యక్షులు బండారి శ్రీనివాస్ గౌడ్ అధ్యక్షత వహించారు. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడం, ప్రజల సమస్యలపై పోరాటం చేయాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులపై తీవ్ర విమర్శలు చేశారు బండారి శ్రీనివాస్ గౌడ్. రైల్వే వంతెన పనులు 80% పూర్తవడానికి మల్లారెడ్డి చొరవే కారణం. అభివృద్ధి చేయలేక అబద్ధపు ప్రచారాలు చేయడం సరికాదు. ప్రజలకు నిజాలు తెలుసు.
వచ్చిన పార్టీ ఎవరికైతే టికెట్ ఇస్తారో వాళ్ళకి గెలుపు ముఖ్యం, ముందుకు దూసుకెళ్తానని అందరు కార్యకర్తలు అందరం కూడా ఏకతాటిగా ఉండి మేము పనిచేయడానికి ఇక్కడ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ముందున్నారని తెలియజేస్తూ, ముఖ్యంగా గత 2-3 రోజుల నుంచి కూడా ఇక లోకల్ కాంగ్రెస్ నాయకులు ఏదైతే ఘట్కేసర్ ముఖ్య సమస్య అయినటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ విషయంలో నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇక్కడనే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒక్కసారి కాదు, ఇప్పటికీ 7-8 సార్లు ఇట్లా ఈ రకంగా ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారిని అనవసరంగా బదనాం చేసుకుంటూ మనం టార్గెట్ చేసుకుంటూ మాట్లాడడం జరుగుతుంది. నేను ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ విషయంలో మల్లారెడ్డి గారు అతను మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఆయన కొన్ని విషయాలు మా బావ సారా శ్రీనివాస్ గౌడ్ కానీ, మా వైస్ చైర్మన్ కానీ, ఇక్కడ చాలామంది మా పెద్దలందరూ కూడా మాట్లాడి ఇప్పుడు అన్ని విషయాలు కొన్ని చెప్పారు. ఎందుకంటే మల్లారెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ విషయము 90% కంప్లీట్ అయ్యింది. ఇంకో 10% ఉంది. ఆ 10% కూడా ఈ చాతగాని దద్దమ్మలు కాంగ్రెస్ నాయకులు చేయలేకపోతున్నారు. ఆ చేయలేని చాతగాని దద్దమ్మలు అనవసరమైన అపనింద మా మల్లారెడ్డి గారి మీద పెట్టడం ఎంతవరకు సమంజసమని నేను పత్రికాముఖంగా కాంగ్రెస్ నాయకులను సవాల్ విసురుతున్నా. అసలు వాళ్ళు కాంగ్రెస్ ఉన్నారా లేకపోతే కాంగ్రెస్ వ్యతిరేకం ఉన్నారా ఎవరికి ఏం అర్థమైతలేదు. అది కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారు తెలుసుకోవాలి. వాళ్ళు నిన్న అక్కడ మీటింగ్ పెట్టుకుంటూ వాళ్ళు కాంగ్రెస్ పార్టీనే తిడుతున్నారు. ఇక్కడ కాంగ్రెస్ తిడుతుర్రు, ఇక్కడ మల్లారెడ్డి అంటున్నారు. అసలు ఏం మాట్లాడుతారో వాళ్ళకి ఎవరికి అర్థమైతలేదు. అసలు అది ఆలోచన చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ఇవ్వద్దట. సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే ఎట్లా అండి? కేసీఆర్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చినాయి ఏమైనా సంక్షేమ పథకాలు?
బడ్జెట్ లేని పథకాలు ఇవ్వద్దని అంటున్నారు.
చాతగాంధీ ఎందుకు ఒప్పుకోరు? హామీలు ఎందుకు ఇచ్చారు చాతగాంధీ? 420 ఆరు హామీలు ఎందుకు ఇచ్చారు చాతగానప్పుడు? మా కేసీఆర్ గారు 10 ఏళ్ళు గంట స్పదంగా అందరికీ, రైతులకు కానీ మహిళలకు కానీ ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా తప్పకుండా అందరికీ ఇచ్చిండు. ఆర్థిక భారం ఉన్నా కానీ కూడా ప్రతి ఒక్క రైతులకు కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాది ముబారక్ కానీ, కేసీఆర్ కిట్టు కానీ, అనేక సంక్షేమ పథకాలు, ఓల్డేజ్ పింఛన్లు కానీ, ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు మా కేసీఆర్ గారు 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఇచ్చారు. మీకు చేతగాని ఎందుకు మీరు హామీలు ఇచ్చారు? మళ్ళీ మీరు ఎందుకు ఇచ్చిరండి హామీలు? ఏం చేత కానప్పుడు ఊకో దీపావాలి చేత కానప్పుడు. ఇటువంటి మాటలు మాట్లాడితే ఇటువంటి వ్యక్తులను ఎందుకు ఉంచుకుంటారండి పార్టీలో మీరు?
మీరు ఆ వీడియో విని ఉంటారు. ఎవరైతే ఆపుతారో ఇదివరకు ఎంపీగా ఉన్నారు, మంత్రిగా చేశారు, ఎవరు ఆపుతారో మాకు తెలుసు అని ఇండైరెక్ట్గా అనడం జరుగుతుంది. దాని మీద చెప్తున్నారు.
ఇదే వ్యక్తి ఏదైతే గతంలో నిరాహార దీక్ష చేయడం జరిగింది, ఒకటే ఒక 2 గంటలు కూడా కూర్చోలే ఆయన చేతగాని దద్దమ్మ వీళ్ళందరూ. అదే మా మల్లారెడ్డి గారు రాగానే 2 గంటలలో విరమించుకోరు. ఇవాళ ప్రాణత్యాగం చేస్తా నేను, అది చేస్తా ఇది చేస్తా అన్నాడు, ఎందుకు విరమించుకోరు నిరాహార దీక్ష ఆ రోజు చేతగానోళ్ళు? ఎంపీ మల్లారెడ్డి గారు ఉన్నప్పుడు కానీ ఈ బ్రిడ్జి సమస్య అప్పుడు అంతా లేదు, అప్పుడప్పుడే మొదలవుతుంది. మల్లారెడ్డి గారు మంత్రి వచ్చినప్పుడే, సుధీర్రెడ్డి గారు 5 ఏళ్ళు ఎమ్మెల్యే ఉండే, ఆయన ఉన్నప్పుడే ఈ బ్రిడ్జి పనులు స్టార్ట్ అయినాయి. ఈ రైల్వే బ్రిడ్జి కానీ
మల్లారెడ్డిని ఆపడం అనేది సిగ్గుచేటు. వాళ్ళకు అధికారం ఉన్నోళ్ళు మాట్లాడడం తప్పదు.
ఇవన్నీ సుధీర్రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రైల్వే బ్రిడ్జ్ ఒకటి కంప్లీట్ అయింది. ఈ రోడ్డు విషయంలో ఏదైతే వ్యక్తి నిన్న మాట్లాడిన వ్యక్తి అడ్డం పడుకోండు, రోడ్ వేయకుండా అడ్డం పడుకోండు. గత మా మాజీ సర్పంచ్ చెప్పినట్టు ఆ ప్లాట్ అక్కడ ప్లాట్ ఉండే అతను వాళ్ళది అడ్డం అనుకుంటే కోటి రూపాయలు పెట్టి లోన్ వేయించడం యాజ్ మండల ప్రెసిడెంట్గా మేము ఉండి ఆయన ఎమ్మెల్యే గారు సుధీర్రెడ్డి.